sc భూములు కొల్లగొడుతున్నటువంటి కాంగ్రెస్ నాయకులు. ఎందుకంటున్నాం అంటే ఈ మాట, అనాజీపురం గ్రామం, పెన్పహాడ్ మండలం, suryapet జిల్లాలో ఒక sc వాళ్ళు కమ్యూనిటీ హాల్ కట్టుకోవడానికి నైన్టీన్ ఎయిటీస్లో ఐదు గుంటల జాగానిచ్చిర్రు. ఆ జాగాను ఇప్పుడు ఒక అతను కొల్లగొట్టిండు. ఇప్పుడంటే ఇప్పుడు కాదు, రెండు వేల ఆరు సమయంలో ట్రాన్సాక్షన్ జరిగినట్టు చెప్పిర్రు. దాని తర్వాత ఆధారాలు ఉన్నాయన్నారు. పోలీస్ స్టేషన్ కాడికి వచ్చిర్రు, మేము కొన్నామని చెప్పిర్రు. మరి ఎస్ఐ దగ్గరికి వచ్చిర్రు, మళ్ళీ రాలేదు. ఆ పంచాయతీని ఆయన అటనే నడుస్తున్నాడు. దీనిపైన అక్కడ ఉన్నటువంటి ఐదు గుంటల జాగాకు ఉన్నటువంటి పూర్వపరాలు తెలుసుకోవడానికి ఏం జరిగిందంటే, ఇప్పుడు ఆయన ఇప్పుడు ఐదు గుంటల జాగాతో పాటు పక్కన ఉన్నటువంటి ఖాళీ స్థలాన్ని మొత్తం కూడా kabja పట్టి కొనుక్కున్నాడో kabja చేసిండో ఏం చేసిండో తెలియదు. కొన్నాడు అనేటటువంటిది వేరే జాగాను కొన్నాడు అనేటటువంటిది అక్కడ చెప్తున్నారు. అలా వాస్తవం ఉంది. దాంతోపాటు ఈ ఐదు గుంటలతో పాటు మొత్తం కొని మొత్తం ఒక దాదాపు అరెకరం దానికి మొత్తం కంపౌండ్ వాల్ కట్టి రూమ్లు వేసి మంచిగా దర్జాగా పెట్టుకున్నాడు. రెండు వేల పదిలో అనాజపురంలో అంబేద్కర్ స్టాచ్యూ కట్టినప్పుడు ఆ జాగా గురించి నేనే వెళ్ళడం అడగడం జరిగింది. ఏహ నీకెందుకులే అని అప్పుడు కొంతమంది అన్నారు. దాని తర్వాత ఇప్పుడు అక్కడ ల్యాండ్కు రేటు పెరగడము, sc కమ్యూనిటీ హాల్ కట్టుకుందామని ప్రభుత్వం అవకాశం ఇచ్చినా ఎక్కడ జాగా దొరకకపోవడం, దాని గురించి ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి యువకులు అందరూ కూడా మా జాగా మాకు కావాలని వెళ్ళి అడగడము జరుగుతుంది. ఇవ్వట్లేరు. దానికి ఉన్న ఆధారాలు కూడా చూద్దాం. మరి ఇగో ఇట్లా పోలీస్ స్టేషన్కి వెళ్ళేసి ఆ రోజు అంద ఎస్ఐ దగ్గరికి వెళ్ళి చెప్పడం జరిగింది. ఇగో పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్ఐని కలిసి అక్కడ వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇది పోలీస్ స్టేషన్లో జరిగినటువంటిదే. ఇక్కడ ఇక్కడ ఏం జరిగిందంటే ఆయన ఇవ్వకపోయేసరికి, ఆయన నుంచి ఏం సంబంధం రాకపోయేసరికి ఏం జరుగుతుందంటే, S C commission, national S C commission అనేటువంటి ప్రతి స్టేట్లో ఒకటి ఉంటుంది సబ్ ఆఫీస్, ఆ సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసెస్. దాంట్లో నిన్న కవాడిగూడలో మేము వెళ్ళడం జరిగింది. నేను జడ్సన్ అన్న వెళ్ళి అతనికి దగ్గరికి వెళ్ళి అక్కడ డైరెక్టర్ వస్తారు, ప్రతి సోమవారం రావాలి. నిన్న ఏంటంటే మంగళవారం థర్టీ ఫస్ట్ కాబట్టి ఉన్న కేసుల గురించి రావడం జరిగింది. అక్కడ sc హాస్టళ్లలో మెస్ బిల్లుల పెంపు గురించి మేము అడిగిన వెంటనే ఆయన మెస్ బిల్లులు గవర్నమెంట్ డైరెక్షన్స్ ఇచ్చారు. గవర్నమెంట్ దాన్ని స్వీకరించి మెస్ బిల్లులు పెంచడం జరిగింది. అదే క్రమంలో ఈ విషయం కూడా డైరెక్టర్ గారికి చెప్పడం జరిగింది. ఇగో ఇక్కడ డైరెక్టర్ గారికి జడ్సన్ అన్న మేము వెళ్ళి కలిసి, ఇది sc కమిషను, ఇక్కడ మేము వెళ్ళి కలిసి ఇద్దరం కలిసి చెప్పడం జరిగింది. అప్పుడు ఆయన ఎమ్మటే స్పందించిండు, మీరు రాండి, తీసుకొని రాండి, అన్నీ కొన్ని నీకు ఏదైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో అది తీసుకొని రాండి, ఖచ్చితంగా నేను కలెక్టర్కు డైరెక్షన్స్ ఇస్తా, లెటర్ రాస్తా, ఆ దాని దిశగా ఇది ముందుకు తీసుకొని పోదాం, నీకు వెన్నంటుంటాం, మీకు ఎప్పటికైనా నేనుంటా, మీరు అధైర్యపడొద్దు అని చెప్పడం జరిగింది. అసలు sc భూములు అనాజ్పురంలోనే అవుతున్నాయా? అసలు చాలామందికి తెలియని అంశం ఏంటంటే సూర్యాపేటలో నడిబొడ్డున ఇప్పుడు ఏదైతే తాళ్ళగడ్డ ఉందో తాళ్ళగడ్డ దగ్గర జేజే నగరు, అక్కడ ఇప్పుడు ఏదైతే మనకు చెరువు కట్టను అభివృద్ధి చేస్తున్నారో అక్కడ ఒక కార్పొరేటర్ కూడా ఇల్లు కట్టుకున్నాడో ఆ ఏరియాలో ఉంటుంది. ఎకరం పది గుంటలే ఎకరం అయితే ఉంది. అప్పుడు ఇప్పుడున్నటువంటి ప్రతిపక్ష నాయకుడు అంటే ఇక్కడ సూర్యాపేటకు ప్రతిపక్షము, అధికార పక్షం వాళ్ళు కాంగ్రెస్, రామరెడ్డి దామోదర్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు అప్పుడు వారు ఇక్కడ sc స్టడీ సర్కిల్ ఉండాలి పిల్లలు చదువుకోవడానికైనా ఆ జాగాను ఆయన కొనిస్తే దానిని కబ్జామయం చేశారు. ఎన్నికల వేళ మేము అందరం మాట్లాడితే నవ తెలంగాణ కొన్ని కొన్ని పత్రికలలో వచ్చినప్పుడు అక్కడ కన్స్ట్రక్షన్స్ కూడా ఆపడం జరిగింది. సూర్యాపేటలోనే అది ఇప్పుడు దాదాపుగా ఒక రెండు మూడు కోట్ల ఆస్తి. మరి దాన్ని ఎందుకు ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఇచ్చి వాళ్ళు ఎందుకు వాళ్ళను నిలదీసి ఆ భూమిని లాక్కొని అక్కడ స్టడీ సర్కిల్ ఎందుకు కట్టడం లేదు? sc స్టడీ సర్కిల్ని ఇప్పుడు ప్రైవేట్ దాంట్లో బిల్డింగ్లలో ఎందుకు నడుపుతున్నారు? ఖచ్చితంగా దాన్ని అడగాల్సిన అవసరం ఉంది కదా. మరి జగదీశ్వర్ రెడ్డి గారు కూడా ఇక్కడ ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, మరి వాళ్ళు ఎందుకు అడగడం లేదు? ఇది నిలదీయాల్సిన అవసరం ఉంది కదా. ఇక్కడ అనాజ్పురంలోనూ సూర్యాపేటలోనూ కాదు ఎక్కడైనా కానీ ఏమైందంటే భూములకు రేట్లు పెరిగినాక గతంలో ఎస్సీలకు ఇల్లు కట్టుకోవడానికి ఎమ్మెల్యే పరంధాముల సమయంలో అతను వచ్చినప్పుడు కొద్దిగా ఆయన రాడికల్గా ఉండేది ఎమ్మెల్యే పరంధాములు, అందరికీ కూడా ఇళ్ల స్థలాలు కేటాయించిండు. అప్పుడు కట్టుకోలేక అందరూ కూడా వదిలిపెట్టి ఊరికి దూరంగా ఉంటే మళ్ళీ ఊళ్ళోకి వచ్చిర్రు, ఇల్లు వేసుకొని ఒక సంవత్సరం అట్లుండి ఆ జాగాలకు అన్నిటి కూడా గవర్నమెంట్ ఏదో జీవోలు తెచ్చి ముప్పై ఏళ్ళకి ఎస్సీలకు కేటాయించిన ఆస్తులు వాడుకోకుంటే దాన్ని ప్రభుత్వం వాడుకోవచ్చు అనే దాంతో నెపంతో దాన్ని అన్ని గుంజుకుంటున్నారు. దాని చుట్టుపక్కల ఉన్నటువంటి వేరే వేరే రైతులు, బీసీలు అయితేంది, ఓసీలు అయితేంది, ఇంకా ఎస్సీలు కూడా కొంతమంది ఉన్నారు. ఇప్పుడు అలాంటి వాళ్ళు ఆ భూముల్ని అక్రమంగా దున్నుకొని వాళ్ళ వ్యవసాయ భూములలో కలుపుకుంటున్నారు. ఒక్కొక్కళ్ళు ఎకరాలు ఎకరాల ఆక్యుపై చేసిర్రు మంచి భూములు. ఇలాంటి భూములకు రక్షణ ఏది? మేము అడుగుతున్నాం. అనాజపురంలో జరిగినటువంటి భూమి ఒకటే కాదు, ఈ భూ పంచాయతీ మొత్తం కూడా రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే ఎస్సీలకు భూములు కేటాయించిర్రో ఈరోజు ఈ ఆక్రమణలకు గురి అవుతున్నాయో, కబ్జాలకు గురి అవుతున్నాయో వాటి భరతం పట్టడమే నిజంగా sc కమ్యూనిటీ హాల్కి కానీ sc డెవలప్మెంట్కి కానీ ఇచ్చిన lands ని ఎక్కడ పోనిచ్చే ప్రసక్తే లేదు. సెవెన్ టూ డబల్ జీరో వేదికగా అడుగుతున్నాము. ప్రతి ఇక్కడ ప్రతిపక్షంగా ఉన్నటువంటి దామోదర్ రెడ్డి గారు, మీ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది, మీరు ఎందుకు సంవత్సరమైనా కానీ సూర్యాపేటలో కబ్జాకు గురైనటువంటి sc స్టడీ సర్కిల్ జాగా గురించి మీరు ఎందుకు ఇంతవరకు దాని గురించి లేవనెత్తలేదు? దానిని ఎందుకు మీరు కబంధ అక్రమదారుల కబంధ హస్తాల నుంచి గుంజుకోలేదని అడుగుతున్నాము. అనాజపురంలో జరిగినటువంటి భూములను కూడా మీరు వాళ్లకు అక్కడ ఉన్నటువంటి sc వాళ్లకు దక్కేటట్టు చూడాలి. ఈ suryapet నియోజకవర్గంలో జరిగినటువంటి ఇది చూడాలి. అంతేకాకుండా suryapet గుట్ట ఏదైతే ఉందో కలెక్టరేట్కు దగ్గరలో ఈ ఇక్కడ ఉన్నటువంటి భూములకు రెక్కలు వచ్చినాయి. ఇక్కడ ఉన్నటువంటి భూములు ఈరోజు శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర కన్నా భూముల కన్నా ఎక్కువ రేట్లు ధరలలో ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి గుట్ట దగ్గర ఉన్నటువంటి sc భూములు కూడా కబ్జాలకు గురైనవి. ఇక్కడనే చూసిన అరవై ఎకరాలు అది ఇదని బిగ్ డిఓలు వచ్చి అన్ని రిపోర్ట్ చేసిర్రు. మరి రిపోర్ట్లన్నీ ఎక్కడ పోయినాయి? ఆ భూములను ఎందుకు ప్రభుత్వం తీసుకొని ఆ భూములలో ప్రభుత్వం ఇండస్ట్రియల్ ఏరియాస్ కానీ వాటిని అన్నిటికీ ఎందుకు డెవలప్ చేయలేదు అంటున్నాం. అనాజపురంలో జరిగినటువంటి అక్రమ భూ కబ్జాలను అడ్డుకొని తీరుతాం. ఇది కమ్యూనిటీ హాల్కి వచ్చేంత వరకు ఆగం. ఇప్పటికైనా దీని ట్రాన్సాక్షన్ వెనక ఎవరెవరు ఉన్నారో మీరు కన్ను తెరుచుకొని బయటికి రావాలి. బయటికి రాకుండా మాత్రం ఎవరిని వదిలిపెట్టాం, భర్తం పడతాం, ఢిల్లీకైనా పోతాం. మీరు ఏదనుకుంటున్నారో ఏం చేస్తున్నారో మీకు మీరు మధ్యలో మధ్యలో ఏదో కుళ్ళు రాజకీయం అది ఇది ఈయనకి పైసలు ఇస్తే ఆయనకి పైసలు ఇస్తే అయిపోతుంది, వాడు రెండు రోజులు ఉంటాడు, వీడు మూడు రోజులు ఉంటాడు, ఎవడు ఉండడు, ఆయనకి మూడు లక్షలు ఇద్దాం, ఈయనకి నాలుగు లక్షలు ఇద్దాం. అది ఇప్పుడు వీళ్ళకి ఇచ్చినా కానీ కుంటకాడ నాలుగు లక్షలు మూడు లక్షలు ఉంది, పదిహేను లక్షలు ఐదు గుంటలైనా ఒక ఐదారు లక్షలు ఇచ్చేసి దాన్ని ఏదో మసిపూసి మారేడుకాయ చేద్దాం అనుకుంటారు. కానీ మీ పప్పులు ఉడకం ఖబర్దార్ మీరు అనుకుంటున్నారేమో. దీనిని మన ఢిల్లీ వేదిక కూడా దీన్ని కదిలించేటటువంటిది ఉంది. దీనిని విషయంతో sc భూములకు అన్నిటికి కూడా కబ్జాలకు గురైనటువంటి మోక్షం వచ్చేటట్టే చేస్తాము. అనాజపురంలో ఉండి ఎస్సీలలో ఉండి ఎస్సీల కడుపులు కొట్టేటటువంటి వాళ్ళు, ఎస్సీలలో ఉండి sc భూములు అమ్మేటోళ్ళు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోరి. ఎందుకంటే మీ వాళ్ళు అమ్మిర్రు అని చెప్తున్నారు. ఆ కళ్ళు తెరుచుకోకుండా నేను ఏమన్నా మేము నడక తింటున్నామా, కడక తాగుతున్నామా, ఆ పైసలు ఎక్కడ పోయినాయి, మేమన్నా ఉప్పిడి సప్పిడి పండేటోళ్ళమా, మేము మేము లేసే కద్దరు బట్టలు వేసుకునేటోళ్ళమే, మంచి బట్టలు వేసుకొని మంచి భూవే తింటున్నాం, మేము తెచ్చుకున్న పైసలు మా ఇంట్లోకి వాడుకున్నామా, నా పెళ్ళానికి హాస్పిటల్లో పెట్టినా, నా కొడుకులకు చదువులు చెప్పినా అని ఎవరైతే మాట్లాడుతున్నారో ఈ మాటలన్నీ పక్కన పెట్టేసి జరిగింది ఏదో జరిగింది తప్పు, ఆ తప్పును ఇంకెక్కువ దూరం లాగకరి. ఊళ్ళో ఉండేటటువంటి ప్రశాంత వాతావరణాలను చెడగొట్టండి, చెడగొట్టకండి. ఈ రాష్ట్రంలో ఎక్కడున్నా కానీ ఆ రోజు చేసిన తప్పుని ఈరోజు గ్రహించుకొని మీరు వీటిని వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయాలి. ఎందుకు చెప్తున్నాం అంటే ఇప్పుడే ఇప్పుడు భూభారతి చట్టం అనేటటువంటి వచ్చింది కాబట్టి అందులో ఎంట్రీ కాకముందే ఇలాంటి లిటిగేటెడ్ lands అన్నిటిని కూడా సెటిల్ చేస్తే మంచిది. అది సెటిల్ చేయకుండా భూభారతిలో కూడా అయినాక మీరు ఏం చేసుకుంటారో చేసుకోరు, నేను కోర్టుకు పోతుంటే మాత్రం ఊకునే ముచ్చట లేదు. కోర్టులైనా ఎన్ని రోజులైనా తిరుగుతాం, కోర్టులు కాదు కదా, కలెక్టర్ ద్వారా suryapet జిల్లా కలెక్టర్ ద్వారా అతి త్వరలోనే ఎంక్వైరీ చేసి ల్యాండ్ సర్వే చేయించి ఊళ్ళో పంచనామా చేయించే దిశగా మేము ప్రయత్నాలు చేస్తాం. అందరికీ కూడా మేము దీంట్లో ఆదర్శంగా నిలుస్తామని చెప్తున్నాం.